హలో అండి, నమస్తే. ఎలాంటి బాత్రూమ్ అయినా సరేనండి, చాలా తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వైట్ మరకలు కానీ లేదా టైల్స్కు పట్టిన తెల్లటి మరకలు, అంతేకాకుండా ఎల్లో కలర్ మరకలు ఏవైనా సరేనండి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీటి కోసం మనము ఎటువంటి హార్పిక్ని, కెమికల్స్ని యూజ్ చేయకుండా తక్కువ ఖర్చుతోటే మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, పదే పది నిమిషాలలో బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్రూమ్ డోర్ని కూడా చూపిస్తున్నాను చూడండి, అన్నీ కూడా ఇలా తెల్లగా టైల్స్ పైన పడ్డ మరకలు కూడా మనము ఎక్కువగా రుద్ది రుద్ది కడగాల్సిన పని లేదండి. జస్ట్ ఇలా రాస్తే చాలు, అన్ని మరకలు కూడా ఈజీగానే తొలగిపోతాయి. పాతకాలంలో మనము ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇలా బ్లీచింగ్ పౌడర్ని యూజ్ చేసేవారండి. బాత్రూమ్ అయితే చాలా సింపుల్గా క్లీన్ అయ్యేదట. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, బ్లీచింగ్ పౌడరు చాలా తక్కువ ప్రైస్ అండి, ట్వంటీ ఫైవ్ రూపీస్కే వచ్చింది నాకు. నేనైతే దీంతో రెండు బాత్రూమ్లను కూడా క్లీన్ చేసుకుంటాను. ఇది తక్కువ ప్రైస్తో మనము ఎక్కువ శ్రమ పడకుండా క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా మీరు కావాలంటే హాట్ వాటర్లో ఈ బ్లీచింగ్ పౌడర్ని మొత్తానైనా కలిపేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా పౌడర్ ఉంటుంది కదండి, బాత్రూంలో పూర్తిగా చల్లేసి మీరు కొన్ని వాటర్ని వేసి బ్రష్తో కానీ లేదా చీపురు కట్టతో రుద్దేస్తే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు మరకలు ఎక్కువగా ఉన్న ప్లేస్లో డైరెక్ట్ ఈ పౌడర్ని వేసి రుద్దేసినా సరిపోతుందండి. నేనైతే ఇక్కడ రెండు విధాలుగా చూపిస్తున్నాను, మీరు ఏ విధంగానైనా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాట్ వాటర్లో బ్లీచింగ్ పౌడర్ని వేసేసి బాత్రూమ్ మొత్తాన్ని కూడా మనము ఈ వాటర్తో చల్లేసేయండి. వాష్రూమ్ డోర్ని కూడా అదే విధంగా చేసేయాలండి. ఇలా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా టైల్స్ పైన, బాత్రూమ్ పైన, డోర్స్ పైన, అలాగే వాటర్ ట్యాప్స్, సింక్ ఏది ఉన్నా సరేనండి, వాటన్నిటిపైన ఈ వాటర్ని వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. ఇలా వేసిన తర్వాత మీరు బ్రష్ని కానీ చీపురు కట్టను కానీ ఏదైనా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఇక్కడ కొబ్బరి చీపురు కట్టతో బాత్రూమ్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసుకోవడం వలన బాత్రూమ్కి పట్టిన జిడ్డు కానీ ఎలాంటి మరకలైనా సరేనండి చాలా ఈజీగా తొలగిపోతాయి. మీరు పదే పదే రుద్దాల్సిన పని కూడా అస్సలకే ఉండదు. తర్వాత మరొకసారి హాట్ వాటర్ని బకెట్లో తీసుకున్నాక మీరు మామూలుగా వాడే సర్ఫ్ కానీ వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఏదైనా సరేనండి, ఈ రెండిట్లో ఒకటిని మాత్రం వేసేసి దీన్ని కూడా వాష్రూమ్ మొత్తాన్ని కూడా చల్లేసి మరొకసారి బ్రష్తో రుద్దేశారనుకోండి, ఎంత జిడ్డు పట్టిన మరకలైనా, టైల్స్ పైన పడ్డ తెల్లటి మరకలు కానీ, వాష్రూమ్లో ఉండే ఎల్లో గార పట్టిన మరకలు ఏవైనా సరేనండి చాలా సింపుల్గా తొలగిపోతాయి. ఇక్కడ చూపించాను చూడండి, వాష్రూమ్ మొత్తం కూడా ఇలా జిడ్డుగా తయారైంది కదా. మనము బ్రష్ పెట్టి ఒక్కసారి ఇలా అనేసామనుకోండి, దానిపై ఉండే మరకలు అనేవి చాలా త్వరగా పోతాయి. ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ని, సర్ఫును రెండింటిని యూజ్ చేసి క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఎంత గారపట్టిన మరకలైనా తొలగిపోతాయి. చూడండి, ఇక్కడ టైల్స్ పైన కూడా మనము ముందుగా బ్లీచింగ్ పౌడర్తో అప్లై చేసిన తర్వాత సర్ఫును వేసి కూడా ఇలా టూ టైమ్స్ అనేది క్లీన్ చేసుకోవాలి.
వాష్రూమ్ డోర్ కూడా ఇంతకుముందు చూసారు కదండి, దానిపైన అయితే తెల్లటి మరకలు ఎక్కువగా ఉన్నాయి కదా. మీరు స్క్రబ్బర్ని యూజ్ చేయరాదండి, ఎందుకంటే దానికి ఉండే పెయింట్ అనేది పోతుంది కాబట్టి ఇలా బ్రష్తో కానీ లేదా చీపురు కట్టతో రుద్దేసేయండి. చీపురు కట్టతోటే బాత్రూమ్ మొత్తాన్ని కూడా ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ వాష్రూమ్ చూసారు కదండి, గారపట్టిన మరకలు అయితే ఎలా ఉన్నాయో దాన్ని కూడా నేను ముందుగా ఇలా బ్లీచింగ్ పౌడర్ సర్ఫ్ను వేసి చీపురు కట్టతో ఇలా రుద్దేసేయండి. అంతేనండి, మనము ఎక్కువగా పదే పదే రుద్దాల్సిన పని లేదు, ఒక్కసారి ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చీపురు కట్టతో రాస్తున్నప్పుడే మనకి గారపట్టిన మరకలు అనేవి తొలగిపోతాయండి. ఇంతకుముందు అయితే ఎక్కువగా కనిపించాయి కదా గారపట్టిన మరకలు. ఇప్పుడు మనం ఇలా చీపురు కట్టతో రుద్దేస్తున్నప్పుడు చూడండి, మీకు ఈ గారపట్టిన మరకలు కూడా అస్సలకే కనిపించదు. చాలామంది బ్రష్ని పెట్టి మనము చేతులు నొప్పి పెట్టేదాకా ఇలా గట్టిగా రాస్తేనే ఆ మరకలు అనేవి పోతాయి. కానీ మీరు ఇలా బ్లీచింగ్ పౌడరు సర్ఫ్ను మిక్స్ చేసి అప్పుడు బాత్రూమ్ని క్లీన్ చేయండి. చాలా తక్కువ టైంలో ఎన్ని బాత్రూమ్లైనా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇంతకుముందు గారపట్టిన మరకలు ఎలా ఉండేనో నేనైతే ఇలా చీపురు కట్టతో అప్లై చేయగానే ఎంత నల్లగా కానీ తెల్లగా కానీ ఎల్లో మరకలు ఏవైనా సరేనండి నీట్గా అయిపోతాయి. ఇప్పుడు మీరు ఇలా క్లీన్ చేసుకునే వెంటనే వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఉన్న బాత్రూమ్కి ఇప్పటి బాత్రూమ్కి తేడా అయితే మీకు క్లియర్గా కనబడుతుంది. బాత్రూంలో ఉండే టైల్స్ పైన తెల్లటి మరకలు ఎక్కువగా ఉండే కదండి, అవి కూడా క్లీన్ అయిపోతాయి. ఇలా మనము వాటర్తో మొత్తం క్లీన్ చేసుకున్నాక చూడండి, బాత్రూమ్ మొత్తం కూడా తలతల మెరిసిపోతుంది. నేనైతే ఇక్కడ బ్లీచింగ్ పౌడర్తో రుద్దేసినప్పుడే సగం మరకలు అనేవి క్లీన్ అయిపోయాయి అండి. తర్వాత సర్ఫ్తో మనం రుద్దగానే ఎక్కడ కూడా ఒక్క మరక కూడా అస్సలకే కనిపించదు, చాలా నీట్గా తయారవుతుంది. వాష్రూమ్ డోర్ పైన కూడా ఉండే మరకలు కూడా పోయాయండి. ఇలా వాటర్తో క్లీన్ చేస్తున్నప్పుడే తెలిసిపోతుంది మీకు, దాంట్లో ఉండే మురికి అనేది పూర్తిగా వచ్చేస్తుందండి. మీరు ఇలా క్లీన్ చేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని లేదండి. అప్పటి వరకు చాలా నీట్గా ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా బాత్రూమ్ అనేది మెరిసిపోతుంది. బ్లీచింగ్ పౌడర్తో క్లీన్ చేసేటప్పుడు మాత్రం మీరు హాట్ వాటర్లో వేసి క్లీన్ చేశారనుకోండి, ఎంత మొండి పట్టిన మరకలైనా క్లీన్ అవుతాయండి. చాలామంది బ్లీచింగ్ పౌడరు మనము చేత్తో వేసినా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రావండి. మీరు కావాలంటే మీరు చేతికి కవర్ని కానీ లేదా కాళ్ళకు స్లిప్పర్లు వేసుకొని అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు బాత్రూమ్లను క్లీన్ చేశాను, కానీ నాకైతే ఎటువంటి ప్రాబ్లం రాలేదండి. బ్లీచింగ్ పౌడర్ అనేది అంత ప్రాబ్లం రాదు, అంత కెమికల్ అనేది ఎక్కువగా ఉండదు. మామూలుగా అప్పటి కాలంలో అయితే ఇలాంటి ఎటువంటి కెమికల్స్ లేనప్పుడు బ్లీచింగ్ పౌడర్ తోటే క్లీన్ చేసుకునేవారు. ఇక్కడ బాత్రూమ్ మొత్తాన్ని క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వాష్రూమ్ డోర్ కానీ, ఇంతకు ముందు టైల్స్ పైన ఉండే తెల్లటి మరకలు కానీ, వాష్రూమ్ అయితే ఎంత జిడ్డు పట్టిందో చూసారు కదండి, గార పట్టిన మరకలు అవి అయితే ఒక్కటి కూడా అస్సలకే కనిపించవు, అంత నీట్గా తయారవుతుంది. మళ్ళీ కొత్త దానిలా మెరిసిపోతుందండి. ట్యాప్స్ కానీ ఏదైనా సరేనండి, టైల్స్ పైన పడ్డ మరకలు అయితే అంత ఈజీగా పోవు, కానీ మనము బ్లీచింగ్ పౌడర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. చూడండి బాత్రూమ్ అనేది ఎంత నీట్గా క్లీన్గా తయారైందో. బాత్రూమ్ మధ్యలో తెల్లటి మరక అనేది ఇక్కడ ఎక్కువగా కనిపించింది కదండి, మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అక్కడ ఏ మరక కూడా కనిపించదు, అంత నీట్గా తయారవుతుంది. నేనైతే ఇదే పద్ధతిలో రెండు బాత్రూమ్లను కూడా క్లీన్ చేసుకొని చూపించానండి. ఇది ఆరినాక చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా ఒక్క మరక కూడా కనిపించదు, అంత నీట్గా తయారవుతుంది. మన ఇంట్లో రెండు కానీ మూడు కానీ ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, sink, tiles, taps, soap box ఏదైనా సరేనండి క్లీన్ చేసుకోవాలంటే ఈ పద్ధతిలో క్లీన్ చేసుకోండి. వాష్రూమ్ అనేది మళ్ళీ ట్వంటీ డేస్ వరకు కూడా క్లీన్ చేయాల్సిన పని లేదు. అయితే మన ఇంట్లో వేస్ట్గా ఉన్న ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ వాడని ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, దాంట్లో నుంచి ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ తీసుకోండి. తర్వాత కోల్గేట్ పేస్ట్ అయిపోయింది ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి దీంట్లో ఈ ట్యాబ్లెట్ని వేసి కొన్ని హాట్ వాటర్ని కానీ మామూలు కూల్ వాటర్ని ఇందులో వేసేసి బాగా షేక్ చేసి వాష్రూమ్లో ఉండే ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదండి, దాంట్లో వేసేయండి. ఇలా వేయటం వలన మనము రోజు కానీ వన్ వీక్ ఒకసారి కానీ బాత్రూమ్ని క్లీన్ చేయాల్సిన పని ఉండదండి. ఇలా కోల్గేట్ పేస్టు ట్యాబ్లెట్స్ అనేవి దాంట్లో పూర్తిగా కరిగిపోయి మనము ఫ్లష్ని ఎన్నిసార్లు ఆన్ చేసినా సరేనండి, బాత్రూంలో నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా వాష్రూమ్ మొత్తం అనేది చాలా నీట్గా క్లీన్గా తయారవుతుంది. మనము రోజు రుద్దాల్సిన పని అనేది అస్సలకే ఉండదండి. మనము కోల్గేట్ పేస్ట్ ట్యాబ్లెట్స్ వేయటం వలన బాత్రూమ్ అనేది ఎన్ని రోజులైనా ఇలా నీట్గా ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.